మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందిందన్నా. చాలా సంతోషం అన్నా. ఇకపోతే అన్నా, మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేశానన్నా. నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా. ఈ రాత్రి అంతా మేలకాలని మేలుకొని మీకోసం నేను చిత్రాన్ని గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా. నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలోచన చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్నా నాకు అదే సంతోషం అన్నా. జగనన్నా అన్నా, నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న. ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట, ఒక్క మాట. మన పాలనలో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చూడం, రాజకీయాలు చేయం. ప్రతి ఒక్క పేద వంచికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పండి. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి. మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం. మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. సిద్ధం, సిద్ధం. జై జగనన్న.
Thank you అన్న.
పేరేం పేరు?
పేరు పేరు చెప్పండి అన్న.
అన్నా అన్నా నా పేరు ప్రసాద్ అన్న, సావిత్రి ప్రసాద్ మిట్టపల్లి అన్న నాది.
Thank you Prasad, thank you Prasad.
Thank you thank you అన్న. ఒక్క ఫోటో అన్న.
పెడదాం పెడదాం.
హలో హలో అన్న నమస్తే బాబు.
చెప్పండి అన్న, చెప్పండి. ఇక్కడ కొంచెం పేరు చెప్పి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు ఎం హుసేన్ బాషా అన్న. నేను ఎర్రగుంట్ల గ్రామానికి చెందిన ఒక ప్రైవేటు ఉద్యోగిని అన్న. నా కొడుక్కి ఫస్ట్ క్లాస్ చదివేటప్పుడు చాలా బాగా ఆడుకుంటూ ఉల్లాసంగా ఉండేవాడన్న. సడన్గా ఒకరోజు ఏం జరిగిందో తెలియదు, ఒక్కసారిగా నేల కూలాడన్న. అతను నేల కూడేసరికి మన దగ్గరలో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళాను. అక్కడికి వెళ్తే డాక్టర్లు చాలా పెద్ద సమస్య వచ్చింది మీ బాబుకు, ఇక్కడ దగ్గరలో మీకు హాస్పిటల్స్ లేవు, మీరు చాలా దూరం వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది అని చెప్పారన్న. నేను ఏమాత్రం కుంగిపోకుండా మాకు తోడుగా జగనన్న గారు ఉన్నారనే ధైర్యంతో నిలబడ్డానన్న. నా జీవితం అయితే చాలా అంధకారంలో చాలా కష్ట సమయాన్ని గడిపానన్న. మన దగ్గరలో తిరుపతి బర్డ్ హాస్పిటల్కు వెళ్ళండి అని మా గ్రామ పెద్దలు గారు చెప్పారన్న. అక్కడ మీ పక్కన ఉన్నారన్న మా గ్రామ పెద్దలు, వెళ్ళండి, మీరు ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది, జరగకుంటే మేము ఉన్నాము, మీ సమస్యను జగనన్న గారి దగ్గరికి తీసుకెళ్తామని చెప్పారన్న మా గ్రామ పెద్దలు.
అదేవిధంగా నేను ఆ హాస్పిటల్కి వెళ్ళానన్నా. అక్కడ నేను ఆసుపత్రిలో చూపించుకుంటే చాలా ఖర్చుతో కూడుకున్న వైద్యం చేయాలని అన్నారన్నా. చాలా ఖర్చుతో వైద్యం చేయాలన్నారన్నా. నేను అంత డబ్బులు పెట్టుకోలేను అని అన్నాను. దాంతోపాటు మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఒక్కసారి మీరు చూపించండి, మేము ఎంత ఖర్చు అయినా పర్లేదు అని చెప్పేసి నా ఆరోగ్యశ్రీ కార్డు చూపించానన్న. ఆరోగ్యశ్రీ కార్డు చూపించిన వెంటనే అంధకారంలో ఉన్న నాకు వెలుగులో మీరు కనబడ్డారన్నా. నాకు కనిపించిన వెలుగు జగనన్న గారన్నా. ఆ జగనన్న గారి దే ఉద్దేశము మంచి ఉద్దేశం కాబట్టి మీకు ఐదు లక్షల విలువైన ఆసుపత్రి వైద్యము మేము ఖచ్చితంగా చేస్తాము, ఐదు లక్షల విలువైన సర్జరీలు మూడు చేయాలని అన్నారన్న. మూడు సర్జరీకి గాను ఐదు లక్షల రూపాయలలో నాకు రెండు సర్జరీలు జరిగాయన్న. నా కొడుకు ఇతనే అన్న, రెండు సర్జరీలు జరిగాయి. మంచాన పడుకొని ఉన్న కొడుకు ఇప్పుడు నిలబడుతున్నాడన్న. మూడో సర్జరీకి కూడా ఇప్పుడు మీరు ప్రవేశపెట్టిన ఇరవై ఐదు లక్షల రూపాయల సర్జరీలో కూడా నా కొడుకు నడుస్తూ మీ దగ్గరికి వస్తాడని నేను కోరుకుంటున్నా అన్న. ఇది అన్న నిజ స్వరూపం, ప్రాణం నిలబెట్టిన నా కొడుకు ఇది నిజంగా చూపిస్తున్నాను. నా కొడుకు ప్రాణం నిలబెట్టిన జగనన్న ఇది నిజాయితీగా నేను ధైర్యంగా చెప్పుకోగలను. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క గుండెకు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అక్కడ యముడికి ఇక్కడ మన పేద ప్రజలకు మధ్యలో మన జగనన్న గారు అడ్డంగా నిలబడతారని నేను ధైర్యంగా చెప్పుకోగలనన్నా. ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు అన్న.
పేరేం పేరు మన పేరు?
హుసేన్ బాషా అన్న, మన జగదీశ్వర్ రెడ్డి గారి దగ్గర నేను పనిచేస్తున్నానన్న. నందికొట్కూరు జగదీష్ అన్న దగ్గర పనిచేస్తున్నానన్న.
నమస్తే జగనన్న.
Thank you అమ్మా, బాగా మాట్లాడు.
నమస్తే జగనన్న, నా పేరు సమీర్, నేను చాగలమర్రి గ్రామం నుంచి వచ్చాను. మీ వల్ల మా ఇంటికి జరిగిన మేలు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చానన్న. ముఖ్యంగా మా నాన్నకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో ఉద్యోగం వచ్చింది. కానీ అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో అవకతవకల వలన ఉద్యోగం ఇవ్వలేదన్న. కేవలం మా నాన్న మీ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి అభిమాని అయినందువల్లనే లిస్టులో పేరు తీసేశారన్న. అలాంటి కష్టకాలంలో రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వ్ ఇక్కడ
అంత కూర్చుంటే కనపడతారబ్బా, అంత నిలబడి ఉన్నారు కాబట్టి ఎవరు కనపడడంలా.
కూర్చోండి అన్న, అందరు కూర్చోండి దయచేసి
అంత కూర్చుంటే బాగా కనపడతారబ్బా. అంత కుర్చీలలో కూర్చోండి నా ఒకసారి కూర్చుంటే అందరికీ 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 అందరు కనపడతారన్నా.
చెప్పాక సమీర్.
కూర్చో.
నమస్తే జగనన్న, నా పేరు సమీర్, చాల్మారి గ్రామం నుంచి వచ్చానన్న. మీ వల్ల మా కుటుంబానికి జరిగిన మేలు గురించి వివరించడానికే ఇక్కడికి వచ్చానన్న. ముఖ్యంగా మా నాన్నగారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో అర్హత సాధించారన్న. కానీ టీడీపీ హయాంలో జరిగిన అవకతవకల వలన ఆ రోజు మా నాన్నకి ఉద్యోగం ఇవ్వలేదన్న. కేవలం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని అయినందున ఆ రోజు మా నాన్న పేరు లిస్టులో నుంచి తీసేశారన్న. ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేశారన్న. అందులో భాగంగా నేను ఇంజనీరింగు, మా తమ్ముడు ఎంబీబీఎస్ సీటు పొందామన్న. మీ ప్రభుత్వంలో మాకు విద్యా దీవెన, వసతి దీవెన పథకాల ద్వారా మా నాన్నకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా విద్య పూర్తి చేశామన్నా. జరగబోయే న్యాయాన్ని కన్నా జరిగిన అన్యాయాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు మీరేనన్నా. ఇచ్చిన మాట ప్రకారం నైంటీ ఎయిట్ క్వాలిఫైడ్ అభ్యర్థులందరికీ ఈ ఉద్యోగాలు ఇచ్చారన్న. ఎందరో కుటుంబాల్లో సంతోషాలు నింపారన్న. అలాగే మా అమ్మగారికి సున్నా వడ్డీ రుణం, ఆసరా, చేయూత పథకాలు అందాయన్న. అలాగే నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఉపాధ్యాయులందరికీ రెగ్యులర్ చేసి మీ మేలు ఈ జన్మలో మర్చిపోమన్నా. మా ఇంట్లో జరిగిన మేలు ఇతరులకు జరగాలంటే మీరే ముఖ్యమంత్రి కావాలన్నా. మీరు ముఖ్యమంత్రి కావాలంటే నాని అన్నకి భారీ మెజార్టీ గెలిపించుకుంటామన్నా. జై జగన్, జై జగన్.
Thank you sir. కూర్చోండి అబ్బా, వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలన్నా, కూర్చుంటే అందరికి కనపడతారన్న. కూర్చోవాలన్నా వెనకాల ఉన్న వాళ్ళు కూడా కూర్చోవాలి.
ముందు ముందుగా వేదిక మీద ఉన్న జగనన్నకు నా నమస్కారాలన్నా,
చెప్తానే.
పేరు చెప్ప.
అలాగే పెద్దలందరికీ కూడా నా నమస్కారాలన్నా. నా పేరు జ్యోతి, మాది సిరివెల్ల గ్రామం, ఎస్సీ కాలనీ అన్న. గత ప్రభుత్వంలో మా పొదుపు మహిళల కోసం ఎలాంటి రుణమాఫీలు చేస్తామని హామీ ఇచ్చారన్న టీడీపీ ప్రభుత్వం వాళ్ళు. మాకు ఎలాంటి రుణమాఫీలు కూడా చేయలేదన్నా. అలాగే లాస్ట్ ఎలక్షన్లలో పసుపు కుంకుమ అని పదివేలు ఇచ్చి దాన్ని బ్యాంకులో వేశారన్న. అది కూడా ఆ బ్యాంకు వాళ్ళు వడ్డీ లేకే జమ చేసుకున్నారన్న. ఆ ప్రభుత్వం వల్ల మా పొదుపు మహిళలు ఎలాంటి లబ్ధి పొందలేదన్నా. తర్వాత మన ysrcp ప్రభుత్వం వచ్చిందన్నా. ప్రతి ఒక్క పొదుపు మహిళ ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో ఆ పథకాలన్నీ పొందారన్నా.
వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న తోడు, ఇలాంటి ఎన్నో పథకాలను మీరు మా పొదుపు మహిళల కోసం ప్రవేశపెట్టారన్నా. అలాగా లబ్ధి పొందిన వారిలో నేను ఒకదానన్నా. నాకు నాలుగు సార్లు అమ్మఒడి వచ్చిందన్నా, నాలుగు సార్లు ఆసరా వచ్చిందన్నా, నాలుగు సార్లు సున్నా వడ్డీ వచ్చిందన్నా. అలాగే నేను జగనన్న తోడు కూడా తీసుకున్నానన్నా. నాలుగు సార్లు ఆసరా వచ్చినప్పుడు నేను నా కాళ్ళ మీద నేను నిలబడ నిలబడాలని, నా కుటుంబంలో ఎంతో కొంత నేను పేదరికం నుంచి నిర్మించుకోవాలని అనుకోవాలని అనుకున్నానన్నా. నేను కుట్టు మిషన్ నేర్చుకున్నానన్నా, ఆ డబ్బులతో నేను మిషన్ తెచ్చుకున్నానన్నా. ఇప్పుడు నేను సొంతంగా నా ఇంట్లోనే కుట్టు మిషన్ కుట్టుకుంటూ నా కుటుంబానికి ఆసరాగా ఉన్నానన్నా. అలాగే మా సంఘాలలో ఎంతో మంది మహిళలకు ఆసరా వచ్చిందన్నా. వాళ్ళు ఒక్కొక్కరు గే గేదెలను తెచ్చుకొని, ఆవులను తెచ్చుకొని, అలాగే కిరాణం షాపులను పెట్టుకొని వాళ్ళ కుటుంబానికి తోడ్పడుతూ ఉన్నారన్నా. అన్నా, మళ్ళీ మీరు ఈ ఎలక్షన్లో సీఎంగా గెలవాలని, మా మా పేద బతుకులను మళ్ళీ మార్చాలని, మా మహిళల కోసం ఇంకా ఎన్నెన్నో కొత్త పథకాలను ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నామన్నా. అలాగే అన్నా, మీ పక్కన కూర్చున్న మా ఎమ్మెల్యే నానన్న గారన్నా, మా రెండు వేల పంతొమ్మిదిలో మా మా కాలనీలోకి ప్రచారానికి వచ్చారన్నా. ప్రచారానికి వచ్చినప్పుడు మేము మా కాలనీ ప్రజలు మాకు సీసీ రోడ్డు కావాలని అడిగామన్నా. ఆ రోడ్డు వలన మేము రైతులు కానీ చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్ళాలంటే, బజార్లకు ఏమైనా తీసుకొచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడే వాళ్ళమన్నా వర్షం వచ్చినప్పుడు. అన్న ఆ రోజు చెప్పారు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీ రోడ్డు శాంక్షన్ చేసి పూర్తి చేయిస్తానని. అన్న చెప్పిన విధంగానే ఈరోజు రోడ్డు శాంక్షన్ చేయించి వేశారు కూడా అన్న. అలాగే అన్న, ఈ నలభై ఐదు రోజుల ఎలక్షన్ వస్తున్నాయన్న, మిమ్మల్ని సీఎంగా, ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నారాయణ బాజీ మెజార్టీతో గెలిపించుకుంటామని మేమంతా సిద్ధమన్నా. అలాగే అన్న, నేను మీకోసం ఒక చిన్న కానుక తెచ్చానన్నా, సొంతంగా నా చేతులతోనే కుట్టానన్నా. ఇది మీకు ఇచ్చి నేను ఫోటో దిగాలని కోరుకుంటున్నానన్నా. అన్నా ప్లీజ్ అన్నా,
తప్పకుండా తల్లి. నిన్ను ఇంతకుముందు కూడా ఇంకో పిల్లడు కూడా ఉన్నాడు, ప్రసాద్ కూడా ఉన్నాడు కదా, ఇద్దరికి ఈ పక్క రమ్మని చెప్తాను తల్లి.
Thank you అన్నా.
హలో హలో హలో, నమస్తే జగనన్న, నాది గోవిందపల్లె. హలో నమస్తే జగనన్న, మాది గోవిందపల్లె. గంగుల నాని అన్న, గంగుల ప్రభాకర్ రెడ్డి తాతకు నా నమస్కార ధన్యవాదాలు.
మీరు కూర్చోవాలన్నా, మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి.
మా
అన్నా మీరు అందరు కూర్చోండి అన్న, ప్లీజ్ కూర్చోండి దయచేసి. అక్కడ నిలబడ్డ వాళ్ళందరూ ఒక్కసారి కూర్చోండి. మాట్లాడే అక్క కనపడటం లేదు ఇక్కడ, కూర్చోండి ప్లీజ్.
ఏం హలో నమస్తే జగనన్న, గంగుల ప్రభాకర్ రెడ్డి తాతకు నమస్తే, గంగుల నాని గారికి నమస్తే. నాది గోవిందపల్లె పద్మావతిని. మా మామయ్యకు పింఛను వచ్చింది, నాకు అమ్మ ఒడి వచ్చింది నాలుగు సార్లు. మా అత్తగారు గతంలో డిసెంబర్ నెలలో రోడ్డు ప్రమాదంలో చనిపోయింటే మేము బాధగా ఉంటే పది లక్ష ఐదు లక్షలు వైఎస్ఆర్ బీమా ఆసరా వచ్చింది. జగనన్న నమస్తే.
అన్నా నమస్తే అన్నా, జగనన్న నీకు నమస్కారాలన్నా.
ఓకే అమ్మా, thank you.
నా సిరివెల్ల గ్రామం పసుల వీరనాగన్నన్నా. నేను ఒక రైతు బిడ్డనన్నా. మీ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ చేయనంతగా రైతుకు చాలా లబ్ధి జరిగిందన్నా. ఆర్బీకేలు స్థాపించి నష్టపరిహారాలు ఈ క్రాప్ చేయించుకొని విత్తనాలు కానీ ఎరువులు కానీ రైతులకు సకాలంలో అందజేసేలా చేశారన్నా. అన్నా రెండు వేల ఇరవైలో మాకు నివార్ తుఫాన్ వచ్చిందన్న డిసెంబర్లో. మా పంట నీరు పాలైపోతే మా ఎమ్మెల్యే గారు వచ్చి సర్వే చేయించి తథ్యం తొందరలో సీఎం జగనన్నకు మనకు ధైర్యంగా ఉండారు, ఆయనకు నివేదిక పంపిస్తామని చెప్పి డిసెంబర్లో పంపించాడన్న. ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు మా అకౌంట్లో డబ్బు పడ్డదన్నా. రెండు వేల ఇరవైలో ఏ గవర్నమెంట్ కూడా రైతుకు నష్టపరిహారం ఎన్నడూ వేయలేదన్నా. మరి రెండు వేల ఇరవై ఒకటిలో గులాబ్ తుఫాన్ అన్న, వర్షాలు వచ్చి మొత్తం పంటల భంగం అయిపోతే రైతులకు ధైర్యంగా ఉండారు జగనన్న అని భయపడొద్దని నానన్న అన్నాడన్నా. మళ్ళీ మేము వ్యవసాయం చేసిన ధైర్యం కల్పించారన్నా. మళ్ళీ అకౌంట్లో పడిందన్నా. మా ఇంటికి అమ్మఒడి అన్నా, మా మా అబ్బాయికి అమ్మఒడి, మా అన్న కూతురుకు వసతి దీవెన, మా ఇంట్లో రైతు భరోసాలు అన్ని రకాలుగా మా ఇంటికి మా ఉమ్మడి కుటుంబం నాలుగు లక్షల ఎనభై వేలు లబ్ధి పొందామన్నా. మీకు తప్ప వేరే వాళ్ళకి ఎందుకు వేస్తామన్నా ఓటు వేయం, మాకు జగనన్నే కావాలని మా పిల్లలు మేనమామని తప్పిస్తున్నారన్నా, కానీ తీసుకురాలేదు అవకాశం లేక. అన్నా రైతు అంటే సింబల్ నాగలి గుర్తన్నా. నేను అమేస చేయించుకొని మీతో ఫోటో దిగాలని తెచ్చుకున్నానన్నా. మీరు అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నా అన్నా. దయచేసి అన్నా మాకు అవకాశం కల్పించాలన్నా, మీతో ఫోటో దిగాలన్నా. ఒక రైతు బిడ్డలా మాట్లాడుతానన్నా.
పేరేం పేరు?
మీ ఏ సీఎం కూడా రైతుకు అవకాశం ఇవ్వలేదన్నా, మీరు ఇచ్చారు, చాలా సంతోషం ఉందన్నా. రైతు అంటే మన పెద్ద ఆయన రాజశేఖర్ రెడ్డి గుర్తింపు తెచ్చాడన్నా. బ్యాంకుల్లో బ్యాంకుల్లో రైతు అంటే చాలా అసమర్థతగా చూసే టైంలో మన రాజశేఖర్ అన్న పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ రైతును గౌరవించండి అని రూపాయి వడ్డీ పావలా వడ్డీకి రుణాలు ఇప్పిస్తూ మాకు చాలా వ్యవసాయం దండగాన్ని నాయకులను తొక్కేసి మన పెద్ద ఆయన ముఖ్యమంత్రి రైతులకు బాగా చేదోడు వాదోడుగా ఉండి రైతు అంటే ఇలా ఉంటారు అని నిరూపించారన్న. మళ్ళీ మీరు కూడా అదే కోవాలో నడుస్తున్నా, అంతకు మించి చేస్తున్నారన్నా. నా పేరు పసల వీరనాగన్న. నాగ నాని అన్న సహకారంతో మాకు అన్ని రకాలుగా లబ్ధి పొందినామన్నా, నష్టపరిహారాలు అన్నీ వచ్చినాయన్నా. అన్నా దయచేసి ఈ నాగలి నేను గుర్తు చేయించుకున్నా అన్న, ఫోటో దిగాలన్నా మీతో ఒక్కసారి అన్న, దయచేసి అన్న.
చేద్దాం.
రైతు రైతు అంటే ముఖ్యమంత్రి దగ్గరికి ఏ గవర్నమెంట్ తీసుకురాలేదన్నా, మీరు తీసుకొచ్చారన్నా ముఖ్యమంత్రి దగ్గరికి.
నాగన్న
రైతు అంటే విలువ కాపాడారన్నా, అది మాకు సంతోషం అన్న రైతు అంటే.
Good morning sir. నే Good morning sir.
అది తీసుకొచ్చేసాను.
Good morning sir. I am I am Charvitha in K G B V Sirivella, daughter of Bala Venkat Ramana.
Morning మా.
I am yesterday I finishing my tenth public examinations. I well prepared my public examinations because of yours. Because of tabs, I F E panels are well prepared our knowledge. I am well prepared our examination. మీ వల్లే సార్ మేము ఎంతో చదువుకోగలుగుతున్నాం. అప్పటి కాలంలో గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎంతో చిన్న చూపు చూసేవారు. కానీ ఇప్పుడు మీ దయ వల్ల తెలుగు మీడియం ఉన్న స్కూల్స్ ఇప్పుడు చేంజ్ చేసి ఇంగ్లీష్ మీడియంకి తెచ్చారు. మీరు ఎంతో గొప్పవారు సార్. మీ వల్ల ప్రతి ఆడపిల్ల ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాం సార్. అప్పటు అప్పుడు వైసీపీ గవర్నమెంట్ రానప్పుడు మాకు సరౌండింగ్స్లో కాంపౌండ్స్ అనేవి ఉండేవి కావు, టాయిలెట్స్ అనేవి నీట్గా ఉండేవి కావు, క్లాస్ రూమ్స్ కూడా ఉండేవి కాదు. కానీ మీ వైసీపీ గవర్నమెంట్ వచ్చాక ఎంతో మంచిగా నీట్గా క్లాస్ రూమ్స్, టెక్స్ట్ బుక్స్, నాడు నేడు కింద కాంపౌండ్స్, టాయిలెట్స్ ఎంతో ఇచ్చారు సార్. మీ వల్ల మేము ఎంతో బాగా పబ్లిక్ ఎగ్జామ్ రాయగలుగుతున్నాం సార్. అంతేకాకుండా మాకు గోరుముద్ద అనే ప్రోగ్రాం ద్వారా చి చికీసు, బనానాసు, ఎగ్స్ చాలా హెల్తీ ఫుడ్ ఇచ్చారు సార్. మీ వల్ల మేము ఎంతో గొప్ప గొప్ప చదువులు చదువుతున్నాం సార్. మా మా గంగుల విజేందర్ రెడ్డి గారు ఎంతో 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 మంచిగా మేము చెప్పిన ప్రతి ఒక్క విషయం గుర్తుపెట్టుకొని ఎంతో ఎంతో సహాయం చేస్తున్నారు సార్. మా వీధిలో రోడ్స్ వేశారు, ఏ విషయం నెగ్లిజెన్స్ చేయకుండా బాగా చేస్తున్నారు సార్. ఇంకా మాకు ఇది పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా బాగా రాసాం సార్. మీ దయ వల్ల. ఇంకో చిన్న కోరిక సార్ నాకు. మొన్నే మా అన్న మా అన్న మా అక్క వాళ్ళు మీ దయ వల్ల ఉన్నత చదువు చదువుకొని అమెరికాకు వెళ్ళారు సార్. అలా నాకు కూడా ఉన్నత చదువు చదువుకొని అమెరికాకు వెళ్ళాలని చాలా ఆశగా ఉంది సార్. నా కోరిక నెరవేరుస్తారని అనుకుంటున్నాను సార్. అలాగే మీ అలాగే మీరే మళ్ళీ మాకు గతంలో మీరే సీఎంగా రావాలని కోరుకుంటున్నాం సార్. ఇదే స్కీమ్స్ కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మా జూనియర్స్ కూడా మాలాగా ఉన్నత చదువు చదువుకొని రావాలనుకుంటున్నాం సార్. మీకోసం రాత్రంతా కష్టపడి ఒక మీకోసం చిన్న గిఫ్ట్ సార్. అలాగే మా స్కూల్లో కంప్యూటర్స్ లేవు సార్. అలాగే కంప్యూటర్స్ కూడా ఉన్న రావాలని కోరుకుంటున్నాం సార్.
Thank you తల్లి.
అన్న, అక్క, తమ్ముడు, చెల్లి, మీ అందరి దగ్గర కార్డ్స్ ఉన్నాయి. మీరు చెప్పాలనుకున్నది దయచేసి నాలుగు మాటలు రాసేసి డబ్బాలో వేయమని కోరుతూ ఉన్నాము. సమయం చాలా అయింది. దయచేసి అందరూ కూడా మీరు రా మాట్లాడాలనుకున్న అన్ని విషయాల్ని కూడా ఈ స్లిప్ మీద రాసి ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you, thank you sir, thank you అన్న.
అమ్మాయి ఇచ్చేసాను అన్నగారు మైక్ అక్కడ మైక్ ఇమ్మంట.
మైక్ అంటే మైక్ అంటే ఇవ్వండి అన్న. పేరు చెప్పండి అన్న. అక్క పేరు చెప్పమ్మా.
నా పేరు నాగరాజు మేడం. నాగరాజు సార్. ఈ అబ్బాయికి సార్ పుట్టుకలోనే హార్ట్ ప్రాబ్లం ఉన్నాయి సార్. ఎక్కడ విజయవాడ దగ్గరికి వెళ్ళాను సార్, రమేష్ హాస్పిటల్కి. అక్కడ ఆరు లక్షలు అడిగారు సార్. చేయించే స్తోమత లేక మీరు పెట్టారు కదా సార్ తిరుపతిలో, ఆ హాస్పిటల్లో సర్జరీ చేయించాను సార్, ఓపెన్ హార్ట్ సర్జరీ. ఇప్పుడు ఈ బాబు చాలా హెల్తీగా ఉన్నాడు సార్.
నమస్తే జగనన్న, నీ మేలు ఎప్పటికి మర్చిపోము మేము. నా కొడుకు ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నాడంటే నువ్వే జగనన్న, నువ్వే జగనన్న. గతంలో నాయకులాగా నువ్వే రావాలా, నువ్వే రావాలా. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అన్నా, మా ఫ్యామిలీలో నువ్వు ఒకటిగా ఉండాలన్నా. ఒక్క ఫోటో, ఒక్క ఫోటో అన్నా, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం. ఎవరమ్మా ఆయన అంటే జగన్ మామ ఏం చెబుతాన్నా నేను?
అన్నా అన్నా అన్నా
నాగరాజు రమ్మని మన ఈ పక్క పెట్టు.
అన్నా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి వచ్చానన్నా. నా పేరు చంద్రశేఖర్ యాదవ్ అన్నా. నేను నిన్నటి నుంచి మీ వెనకనే తిరిగినానన్నా. ఎన్ని రోజులైనా మీ ఎంట తిరిగేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా. ఎనిమిది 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 వందల కుటుంబాలు ఎనిమిది వందల కుటుంబాలకి నన్ను సర్పంచం చేశారన్నా. మీ ఆశీర్వాదంతో నేను సర్పంచ్ అయ్యానా. అనేక సంక్షేమ పథకాలు నేను చేయాలని అందించినామన్నా. ఈరోజు గ్లాస్ని, సైకిల్ని చీపుర్లతో ఊడ్చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా.
కూర్చోవాలప్ప, అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలన్నా,
ముఖ్యంగా అన్న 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 పేదలకి పెత్తందారులకు జరుగుతున్న ఈ యుద్ధంలో నిజాయితీగా ఈరోజు కోట్ల కోట్లకు అమ్ముకుంటున్న టికెట్ ని మీరు ఒక నిరుపేదకి మా కళ్యాణ్ మా అనంతపురం జిల్లాలో ఒక ఈర్ల కప్పకి, అదేవిధంగా వీరాంజనేయులకి టికెట్ ఇచ్చారన్నా. అన్న గత ప్రభుత్వంలో గత గత ప్రభుత్వంలో అన్న గత ప్రభుత్వంలో ఏం చేసే ఏం చేసేవాళ్ళంటే అధికారం అధికారం బీసీలకు ఇచ్చి వాళ్ళు చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని డమ్మీలం చేసే ప్రభుత్వం అన్న వాళ్ళది.
కూర్చోవాలన్నా, కూర్చోవాలి, కూర్చోవాలన్నా, కూర్చోవాలి.
మీది నిజ రూపం.
చంద్ర చంద్ర ఈ ఊరు వాళ్ళకి ఇద్దామబ్బా, ఈ ఊరు వాళ్ళకి మైకి అబ్బా.
ఓకే అన్న, ఓకే, thank you అన్న, thank you, thank you అన్న, thank you.
అన్న.
అందరు కూర్చోవాలన్నా, కూర్చోవాలమ్మా,
అన్న అన్నిసార్లు చెప్తున్నారు, కూర్చోండి అన్న, దయచేసి కూర్చోండి ప్లీజ్.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలి.
ఇటు ఇటు నిలబడి ఉన్నారు, కూర్చోండి అన్న.
మా ఈ ఊరికి సంబంధించిన వాళ్ళకి మైకులు వేయండి అమ్మా.
అన్నా కూర్చోండి.
కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ కూర్చోవాలమ్మా, అందరు మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ కూర్చోవాలమ్మా. ఈ ఊరోళ్ళకి సంబంధించిన ఈ ఊరు వాళ్ళు మాత్రమే మైక్ అడగండి అమ్మా, మిగతా వాళ్ళందరూ కూర్చోండి అమ్మా. వస్తారు
హలో అన్నా, ఎర్రగుంట్ల గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్వాగతం, సుస్వాగతం. అన్నా, నా పేరు హుసేన్ బాషా, మాది ఎర్రగుంట్ల గ్రామం అన్నా. మీ నవరత్నాల పథకాల ద్వారా మేము ఎంతో లబ్ధి పొందినామన్నా. మా అమ్మకి ఆరోగ్యశ్రీ ద్వారా సడన్ గా మా అమ్మ కుప్పకూలిందన్న, హార్ట్ అటాక్ వచ్చి. మేము అదే ఆరోగ్యశ్రీ ద్వారా ఇండస్ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మా అమ్మకు వైద్యం చేసి ఆరోగ్య ఆసరా పథకం కింద మాకు డిశ్చార్జ్ తర్వాత మాకు డబ్బులు ఇచ్చారన్న. మా అమ్మ ఒక, నేను నిరుపేద బిడ్డనన్నా, మా అమ్మ ఒక ఆశా వర్కర్ అన్నా. మా అమ్మకి గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఇస్తుండన్నా. మీరు వచ్చి నేను ఉన్నాను, నేను విన్నాను అని మా అమ్మకు పదివేల రూపాయలు చేశారన్న జీతం. జై జగన్ అన్నా. నేను మీ ద్వారా విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా నేను బిఎస్సి నర్సింగ్ పూర్తి చేశానన్నా. నేను అందరికీ వైద్యం చేయాలని, బాగా ఫీల్డ్లో తిరగాలని కోరుకుంటున్నానన్నా. పులి కడుపున పులే పుడుతుంది అన్నా. అన్నా, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నాని గారు మా సందుకు రోడ్డు వేపించారన్నా. మా సర్పంచ్ గారి ద్వారా మేము చాలా లబ్ధి పొందినామన్నా. మీ నవరత్నాల ద్వారా ఎంతో లబ్ధి పొందినామన్నా. మళ్ళా మీరు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధిస్తారన్నా. siddam siddam అన్న. అన్నా, నా చిన్న కోరిక అన్నా, మీరు ఆటోగ్రాఫ్ ఇవ్వాలి. నేను పేపర్ తెచ్చుకున్నానన్న పొద్దున్న. అన్న, ఒక చిన్న ఆటోగ్రాఫ్ ఇవ్వండి అన్నా, ప్లీజ్ అన్నా. మీరంటే ఎంతో ఇష్టం అన్నా.
ఈ ఊరు ఈ ఊరు ఈ ఊరోళ్ళు మాత్రమే మైక్ అడగండి, మిగతా వాళ్ళు వద్దు
ఈ పక్కన ఇవ్వండి అన్న మైక్.
అన్న. మిగతా వాళ్ళంతా కూర్చోవాలన్నా, కూర్చోకపోతే ఎవరికి కనపడదన్నా, కూర్చోవాలన్నా, కూర్చుంటేనే కనపడుతుంది అన్నంత.
ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల సభ్యులందరికీ, గంగుల గంగుల నాన్నగారికి, గంగుల ప్రభాకర్ రెడ్డి చిన్నాయన గారికి, ఏమై అందరికీ నమస్కారాలు.
అందరూ కూర్చోవాలన్నా, అందరూ కూర్చోవాలి.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లప్పుడూ నువ్వే రావాలా.